పనిచేయనప్పుడు, అందులో కెమిస్ట్రీ ఏదే న్యూరో కెమికల్స్ ఏవైతే ఉంటాయో సక్రమంగా చేయనప్పుడు కూడా రోగాలు రావడం అనేది చూస్తున్నాం. ముఖ్యంగా డిమెన్షియా, ఆల్జిమేస్ ఈరోజు చాలామందిలో చూస్తున్నాం మనం. ఇవన్నీ కూడా రాకుండా ఉండాలంటే, మన బ్రెయిన్ సక్రమంగా పనిచేయాలంటే ఈరోజు పరిశోధనలు కూడా మన ఆయుర్వేదంలో చెప్పినా కూడా ఇవాళ మనం ఇన్కల్కేట్ చేసుకుని మనం దాటిని మనం ఉపయోగించుకుంటే కనుక ఫ్యూచర్లో మనకి ఎన్ని సంవత్సరాలైనా బ్రెయిన్ అనేది యాక్టివ్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనం తినే ఆహారం చాలా ముఖ్యం. అందులో మనం పూర్వం మన వాళ్ళు చెప్పినట్టు ఏదైతే దంపుడు బియ్యం ఉందో, ఏదైతే మిల్లెట్స్ ఉన్నాయో, ఏదైతే ప్రాంతీయ ఆహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తప్పనిసరి తినాలి. అలాగే నెయ్యి అనేది చాలా మంచిది. ముఖ్యంగా నెయ్యి, రకరకాల నెయ్యిలు అనేవి వాడుతున్నాం ఈరోజు. అలా కాకుండా పీనట్ అంటారు, రకరకాలు అంటున్నారు. ఏదెలా ఉన్నా కానీ మనకి శాస్త్రంలో 8 రకాలైన జంతువుల నుంచి తీసిన నెయ్యి కూడా మనం వాడచ్చని చెప్పారు. కాకపోతే ఏంటంటే